సిఐ వీళ్ళందరిని అరెస్ట్ చేయడం, వాళ్ళందరినీ రిమాండ్ రిపోర్ట్ ఆధారంగా వాళ్ళు ఇచ్చిన నివేదిక ఇది.
హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళని మళ్ళీ విచారించడం, పోలీస్ కస్టడీకి తీసుకుని ఆ విచారణలో ఇట్లా చేయించారని చెప్పడం, దాన్ని బేస్ చేసుకుని సునీల్ కుమార్ దగ్గరికి వెళ్ళాలి, సునీల్ కుమార్ని అరెస్ట్ చేయాలి.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవాలి, ఎవరెవరు ఆ నలుగురు అన్నట్టు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఆ నలుగురిని అరెస్ట్ చేయాలి.
హ్మ్.
వాళ్ళ దగ్గర వాంగ్మూలం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి చేయించాడంటే జగన్మోహన్ రెడ్డి పేరు రావాలి.
హ్మ్.
ఇది ప్రొసీజర్ యాజ్ పర్ నామ్స్ అయితే.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆహ్, పైగా వాళ్ళ ప పార్టీ అధికారంలో ఉంది. ఆయన చేరిన పార్టీ. అయితే ఇక్కడ కీలకం ఏంటి అంటే అప్పట్లో రాజద్రోహం కేసు ఈయన మీద పెట్టింది. ఆహ్, ఆ తర్వాత అరెస్ట్ చేశారు. ఈ కొట్టిన ఈ ఎపిసోడ్ ఇదంతా. ఇప్పుడు కేవలం ఆ కేసు నుంచి బయటపడడానికి, కేసు కొట్టేయించుకోవడానికి మాత్రమేనా? లేదంటే ఇక్కడ అధికారులు అలాగే jagan ని టార్గెట్ చేయడం కూడా ప్రధాన లక్ష్యమా?
ఆ కేసు జుజుబి అప్పుడే పోయినట్టు యాక్చువల్గా.
రెండు ఉన్నాయి. అంతేనా? హ్మ్.
ఎందుకంటే రాజద్రోహం కే లేదు లేదు రాజద్రోహం కేసే వర్తించదని చెప్పేసింది కదా.
అంటే కేసు అయితే కొట్టేయలేదు కదా సార్? కేసు అయితే ఆ! అవును. హ్మ్.
అసలు ఈయన కారణంగా రాజద్రోహం కేసుల మీదనే రివ్యూ వచ్చింది అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే కదా రాజద్రోహం అనే కేసే దుర్మార్గం అని చెప్పేసి రాజద్రోహం కేసులు తీసేయమంటే ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం రాజద్రోహాన్ని దేశద్రోహం కిందకి మార్చారు.
అవును. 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 రాజద్రోహం కేసు పెట్టారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రాజద్రోహం అనేది ఆనాడు బ్రిటిష్ వాళ్ళు పెట్టారు పేరు.
హ్మ్. అవును. అదే. అదే. దే అవును.
ఎందుకని?
హ్మ్.
రాజు.